ఎలా పట్టుకున్నాడు?
ఉమ్. తోలండి ఇంకా బండి. ఆరాధన తోలు, బండి తోలు. జాయిగాడిని ఎక్కించుకుని తోలు నువ్వు.
అట్నా నువ్వే తీసుకోవాలి ఆయన్ని. మామగారిది.
మీరు రక్షించుకున్నారు తండ్రి. మరి అలాగే ఇప్పటి వరకు ఆ కృపనిచ్చినందుకు నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. బిడ్డ పక్షంగా మీరు నిలబడండి. మరి ఈ సంవత్సరం నాయన నీ సన్నిధిలో ఈ పుట్టినరోజు జరుపుకొంచుండగా తండ్రి నాయన, ఇంకా ఈ కొత్త సంవత్సరంలో కూడా మరొక మరొక దయా కిరీటాన్ని బిడ్డకు మీరు అనుగ్రహించండి. మంచి ఆరోగ్యాన్ని బిడ్డకు దయచేయండి. హృదయంలో శాంతి సమాధానం దయచేయండి తండ్రి. తన బిడ్డల విషయంలో తన సంతోషాన్ని దయచేయండి. ప్రతి ఒక్క విషయంలో కూడా నీ కృప ఉంచి.
మనం కనపడం.
మన యేసన్న ఈ దినం పుట్టెను, మన పాపాలు పరిహారింపను, కన్య మరియమ్మ గర్భన పుట్టెను. ఇదిగో భయపడక వినుడి నావత మహా సంతోషకరమైన సువార్త. ఇదిగో భయపడక వినుడి నావత మహా సంతోషకరమైన సువార్త. Happy birthday to you. Happy birthday to you.
బాగుంది అమ్మ, బాగుంది.
Happy birthday to you.
Happy birthday.
బాగుంది.
Happy birthday to you. వాళ్ళు కూడా పాడుకుంటుంది హ్యాపీ బర్త్డే టు you అంట.
Happy birthday to you dear
సంతోషమ్మా.
dear అత్తమ్మ,
డియర్ పెద్దమ్మ.
డియర్ మా అమ్మ అనేవాళ్ళు లేరు.
డియర్ మామ. హేమంత్.
అబ్బో.
ఎవరేమంటారు అదే.
అటెళ్ళు.
పెట్టే ఏం కాదులే, మళ్ళీ అన్ని తిన్నది.
ఇచ్చేసి పని అటోకలు ఇచ్చేకలు. Many long life to you. Many long life to you. Many long life to you. సంతోషమ్మా.
సంతోషమ్మ సంతోషంగా ఉండాలి.
ఏ కార్ తాళం రోడ్డు మీద దాకా వెళ్ళొస్తారంట.
వెళ్ళు.
బండి బండి అయిపోయింది మనకి కారా.
సినిమా ఏ నా బ్యాగ్ వేసావుగా? అరే పొద్దున్న ఇచ్చా కదరా కాంతారం.
బ్యాగ్లో మరి ఎలా పెడుతున్నా?
కేక నొక్కేసావు.
వద్దులే నాకు.
వద్దనకూడదా?
ఉండు
ఫోటో తీ మామూలు తీసావా?
కేజీయా?
ఏం చేస్తున్నారు మంట పెట్టి?
అది చికెన్ పకోడీ చేస్తున్నాం.
చీకులు కాలుస్తున్నారేంటి? ఏ చీకులు కాలుస్తామన్నారుగా?
అవి నైట్ పూట అవ్వదు, పగలపూటే కాల్చాలి అవి.
కాల్ చేశాడు.
ఈడు ఆల్రెడీ రెండు ముక్కలు కాల్చేసాడుగా చిన్నబాబు.
సోడానా?
ఇప్పుడు వచ్చి ఒక అర కేజీ తినేసా నేను కాల్చుకొని. చేదిరా
చీకులు కాలుద్దామని కలిపి చికెన్ పకోడీ చేసుకుంటున్నారా?
ఏ కాల్చావా? బాగుందా?
సూపర్ ఉంది. తేజ గడు తిన్నాడు, కావాలంటే అడిగాడిని.
మరి నువ్వెందుకు తెల్లా?
ఆడికి ఇచ్చా, తిన్నా నేను.
గాడి సరిపోద్దా? అయిపోయిందా కాల్చడం? ఒకటి వచ్చుగా.
వేయినా సరిపోదేమో, తిక్కు కొండాలిగా పకోడీకి.
అయ్యో కింద పడిపోతుందిరా.
ఆడు సగం కిందే పంపుతున్నాడు దాన్ని.
ఆడి కాలు మీద వేసాడు. కలపనీరా అది కూడా అన్ని.
ఏంటిది
కార్న్ఫ్లోర్ చికెన్ పకోడీ చేస్తున్నారు.
బోల్డ్ ఉంది.
నువ్వు వేస్ట్ గాడి ఏంటిరా?
కొనుక్కొచ్చారు అది.
లేదన్నాడు రా తేజ గారిని అడిగితే.
ఆడికేం తెలుసురా?
ఆడు మా అమ్మని అడిగాడు.
తాగాక
అయితే ఇంకోటి ఏది మీ డాడీకి ఇచ్చా, అదిగో నువ్వే నువ్వే చెంపరా పో, నా చేయి తడిగా ఉంది.
ఇదిగో అల్లం పేస్ట్ తెచ్చుకున్నారేంటి? కార్న్ఫ్లోర్ అల్లం పేస్ట్ కొనుక్కొచ్చుకున్నారు వెళ్ళి.
ఇది బాగానే ఉంది, బాగానే ఉంది.
అరే
ప్యాంట్ మీద చూడాలి అంటుంది అది.
ఇంకా మనం అయితే ఈరోజు New Year తర్వాత ప్రేయర్ అయిపోయిన తర్వాత ఇంటికైతే వెళ్ళలేదండి, లేట్ అయిపోయిందని ఇక్కడ సర్దేసరికి. ఇక నైట్ ఇప్పుడు టైం అయితే ఏడున్నర ఎనిమిది గంటలు అవుతుంది.
తొందరగా లోపలికి వచ్చేయండి.
ఇక మన వాళ్ళు కూడా సాయంత్రం భోంచేసేసరికి బాగా లేట్ అయిపోయింది. ఇక ఎవరికాళ్ళు నీరసం వచ్చి పడుకున్నారు. నైట్ అంతా నిద్రలేదు నాలుగు గంటల వరకు. మళ్ళీ పొద్దున్నే ఉదయాన్నే ఆరు గంటలకు లేచి పనులు స్టార్ట్ చేశారు కదా.
మంచు పడిపోతుందా?
ఇక అందరూ పడుకుండిపోయారు భోంచేసిన తర్వాత. ఇంకా లేచేసరికి ఆరున్నర అయిపోయింది. ఇక రేపు వెళ్ళొచ్చులే అని చెప్పి ఆగిపోయాం అనమాట ఈరోజు.
సరిపోతే ఇంకా
ఇంకా పిల్లలేమో వీళ్ళ దగ్గర డబ్బులు అయ్యి ఉంటే చలిమంట వేసి చీకులు కాల్చుకుంటామని చెప్పి చికెన్ తెచ్చుకున్నారు ఒక కేజీ.
చాలా నాకు తీరా ముందు
ఎలాగో మంట
టూ హండ్రెడ్ పెట్టి
ముందు ఒకటి అయిపోయింది, ముందుది ఒకటి అయిపోయింది తీరా.
వేస్తున్నాంగా కాలుస్తామని. కాకపోతే ఈ బొగ్గులు అయితే రాలేదు, చీకులు కాల్చినా మాడిపోతున్నాయి అని చెప్పి మళ్ళీ చికెన్ పకోడీ చేసి వస్తాంలే అని చెప్పి వెళ్ళి కార్న్ఫ్లోరు
నాకు ఉందా అందులో? అవ్వలేదు రా బాబు. ఏది అయిపోయింది అది.
ఒకటిరా నాకు.
అరే అది తీసుకురా,
అల్లం పేస్ట్ తెచ్చి కలుపుకుంటున్నారు.
అరే ఒకటిరా నాకు కూడా.
అయిపోయిందిలే ఇవ్వు. ఒకటి ఉంది విడిగా, అది తిను, అది నాదే, అది నాదే.
ఈ పొలం నాకు ఇచ్చే, ఒక ఒక పొలం ఆడికి ఇచ్చే.
ఇంకోరా తీసుకురా.
నాకురా ఒకటి నాకు, అందులో రెండు ఉన్నాయి.
అంత సీన్ లేదు, ఇది నాది. ఒకటి ఇస్తాది.
సరిపోదేమో అది.
గుచ్చుకుపోతుంది తెలుసా ఒక్కొక్క పీసు.
ఈ లోపు దీని మీద కళాయి పెట్టి ఆయిల్ పోయండి, వేడెక్కిద్ది.
అరే కళాయి పెట్టి నూనె పోతే అది వేడెక్కిద్ది గారు ఈ లోపు.
ఆడ కలపంగానే వేసేయచ్చు.
కళాయి వేసా పక్కన పెట్టుకో లాస్ట్.
అది నువ్వు కాలుతున్నావు, కాల్చేది ఫస్ట్.
ఆ రాళ్ళు దగ్గరకు జరిపి ఆ కళాయి పెట్టారు యేసురాజు.
అది కొంచెం కడతా, అది అవసరం లేదు, పెట్టే సరిపోతుంది. నూనె సరిపోతుంది.
మంచి ఫ్లేవర్.
బాగా కలుపు ఆ సైడ్లు కూడా మొత్తం.
అది రాదురా, ఒక పక్కకి ఇటు పక్కకి ఒకటి
ఆయిల్ తెండి.
ఇదిగో అరే స్టడీగా స్టడీగానే ఉంది.
వచ్చింది. మంట ఒక పక్కే వస్తుంది.
ఏంటి మళ్ళీ కలుపుతున్నారు? కలపలేదా డాను?
వాడికి రావట్లా.
కొంచెం కారం అయిపోయావా? తెల్లగా ఉంది.
వేసా.
వేసావా? కొంచెం కారం వేసి కొంచెం నీళ్ళు చల్లు లైట్గా.
కారం వేసా.
అయినా అక్కడ బండి దగ్గర కొనుక్కొచ్చేసుకునేదానికి చక్కగా ఎందుకు మీరు ఇవన్నీ పెట్టుకున్నారు? చలిమంటలో కలుస్తాము, చలిమంటలో వేపుతామని. నీళ్ళు చల్లుకో కొంచెం పలుచగా. సరేనా?
ఫస్ట్ ఒకటి పేరా
ఏ నువ్వు అత్తి ఆ పుల్లతి
వెలిగింది రోయ్.
దాంట్లో ఎంత పడితే అంత వెయ్యి, తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు.
ఇప్పుడు దీన్ని తింటా చూడరా నేను.
దూరం పెట్టు, అటు అటువైపు వెళ్ళు.
బెజ్జాలు గట్ట
తీయండి మరి, తీయడానికి ఒక ప్లేటు గజ్జల గరిటి తెచ్చుకోండి. వెళ్ళి వేసేయి ఆ
అన్ని చింతలే వేస్తాడు ఇప్పుడు.
బాగుంది కదా,
ఖాళీలన్నీ వేసేయి, మొత్తం
ఏమన్నా ఉందా ఇది?
ఖాళీ లేకుండా వేసేయి.
సూపర్.
బెజ్జాలు గట్టి
ఆ పైనే రా, ఆ మూల, అక్కడే పైనే.
సూపర్ ఉందా లేదా?
కేఎఫ్సీలో ఉంది.
చింతలు వెళ్ళి గట్ట
అదే చెప్తున్నా, కేఎఫ్సీలో ఉంది. ఇంకా కేఎఫ్సీ లాగే ఉంది. కేఎఫ్సీ చేసేద్దాం మనం.
చింత లేదురా,
నేను అదే సైడ్ వేస్తున్నారా?
అయిపోయినాయా?
ఏగిపోయినాయి.
క్రిస్పీగా అయిపోయినాయి. చూస్తుంటే తినేయాలనిపిస్తుంది.
తీసే ఇంకా మరి. కరివేపాకు ఏమన్నా వేస్తారా?
చెప్పా కరేపాకు పచ్చిమిరకాయలు వేయరా అని.
ఆ ప్లేట్ అడిగి ఆ మసిగుడ్డతో పట్టుకోరా. నువ్వు తింటావారా వేస్తే?
నెక్స్ట్ దానికి వేయొచ్చులే. ఇది వేసేద్దాం ఆకు.
ఇక ఇది పచ్చిమిరపకాయ.
ముందు మీరు తినొద్దు, లోపలే ఇవ్వండి.
అసలు ఒక మొక్క తినాలిగా.
మనిషికి ఒక ముక్క ఇవ్వండి.
మనిషికి.
నేను టేస్ట్ చేసి అక్కడ పంపిస్తాను బాగుంటే.
జాన్సన్ నువ్వు రెడీ చేసుకోరా.
పడగొట్టు.
ఎంత K G chicken?
Two hundred One ninety two hundred రా.
One five one ninety.
స్కిన్ వన్ నైంటీ అంట.
Skinless two hundred తీసుకున్నాడా?
ఇది ఎలా ఉందంటే వర్షం పడినప్పుడు ఆనియన్ పకోడీ అత్త.
ఇదే బాగుంది, ఎక్కువ వచ్చింది పిండితో కలిపి. మన చీకులు కాల్చారు, అది కొంచెం వచ్చిందిగా.
డాన్ గడు డాన్ గడు గంట కొట్టించాడు దాన్ని అక్కడ.
చెప్పా.
అది అసలు
చిన్న ముక్కలు కొట్టించారు ఇంకా.
కేజీ అన్న అనిపించింది కదా.
ఎంత ఇది ఇప్పుడు? ఎన్ని కేజీలు ఇది?
అర కేజీ పకోడీ వచ్చింది ఇదే.
ఇది కేజీ అంటే ఇది.
కేజీయా?
కేజీ చికెన్
మేము ఎంత
ఎక్కువే వచ్చింది కదా.
నేను చిన్న మొక్కల్లో ఇచ్చారా మీకు అలా అనిపిస్తుంది.
ఏమన్నా గంట ఆడితే కొట్టించాడు అసలు.
లోపల తీసుకెళ్ళి మా మమ్మీకి ఇచ్చి ఫస్ట్
ఏది ఏది చూపి రా. ముందు గ్రాండ్ మాస్టర్స్ టేస్ట్ చేశాక అప్పుడు పంపించాలి.
తీసుకోవచ్చు.
అంకుల్ తాతకు కూడా ఇవ్వండి ఒకటి.
తీసుకో తీసుకో, లోపల ఇస్తావా?
వా
విజయ్ కూడా ఇస్తాడులే, ఆడే పెద్ద మనిషి ఇక్కడ.
ఉంటుంది వాళ్ళకి చెప్తారు.
లోపలికి ఇచ్చేసి ప్లేట్ తీసుకున్నా.
సైలెంట్గా తిన్నారు, ఎలా ఉంది?
బాగుంది.
తిన్నుడు సేమ్ బండి దగ్గర అన్నట్టు ఉండిద్ది.
ఏ బండి దగ్గర
వేసేయి లోపు.
వేసే జాన్సన్. సూపర్ ఉంది.
మళ్ళీ ఇందరిలాగా వేసి ఫుల్గా. కళాగడ్డి పక్కకు వచ్చారు.
తేజ గడే.
నువ్వు తీసుకో మరి అప్పుడు.
బండి దగ్గర కన్నా బాగా వేసారంట వీళ్ళు.
అవునా?
వాళ్ళే అంటున్నారు, ఒక మొక్క తిని బండి దగ్గర కన్నా బాగుంది, బండి దగ్గర తెచ్చేసుకోవచ్చు కదరా ఎందుకు అన్న. బండి దగ్గర ఎందుకు పని చేసి దీని ముందు అన్న.
అమ్మాయి టిష్యూలు ఎంత సేవింగ్ మనం తప్పరు.
అయినా ఇక్కడ కేకులకి తెగ అయిపోయినాయి టిష్యూస్ తెగ తీసేసుకున్నారు.
నిజంగా బాగుంది.
మీరు కవర్లు, టిష్యూస్ అన్ని ప్రొవైడ్ చేయండి వీళ్ళకి. ఇంకా వాళ్ళు అమ్మ కవర్ ఇవ్వు, అమ్మ కవర్ ఇవ్వు అని తింటున్నారు అక్కడ కూర్చున్న కాడ నుంచి.
పెద్దమ్మకి
ఒక కిలో చికెన్ తెచ్చేసుకొని
నాలుగు కేజీనే తెచ్చుకున్నారు.
ఆ బళ్ళ మీద అయితే మూడు రేట్లు.
విజయ్ గారికి రెండు వందలు జీతం వచ్చిందంటే వాళ్ళ దాన్ని పెట్టి కేజీ చికెన్ తెచ్చేసారు.
పార్టీ ఇచ్చాడు వాడికి. రాక రాక కొత్త సంవత్సరంలో జీతం వచ్చింది. నాయన నేను ఎంతో పొదుపుగా వాడుతుంటే నువ్వు దాన్ని ఎందుకు మరి వేస్ట్ చేయడం? పట్టుకో.
ఎవరికి?
మా నలుగురికేనా? ఇంకా ఎవరన్నా ఉన్నారా?
అందరికీ
మా మమ్మీ ఉందమ్మా.
ఒరే అందరికీనా? అదే మా నలుగురికేగా, ఇక్కడ నలుగురు ఉన్నాం.
అందరికీ అదే. ఎంతమంది ఉన్నారు
ఇంకెవరు కావాలి బయట?
తెగిపోయింది, అది తీసేస్తున్నారు.
కింద పడిందా?
కింద పడకుండా జాగ్రత్తగా ప్లేట్ కళాయి కింద పెట్టి అలా పెట్టి.
మంచి చలేస్తుంది అక్క.
బాగా చలేస్తుంది, బాగా మంచు పడుతుంది. చక్కగా ఇలా బాగా మంచు పడుతున్నప్పుడు ఇలా పొలాల మధ్యలో కూర్చొని చక్కగా చలిమంటలాగా ఇలా వేసుకొని చికెన్
తినే
ఆగ తీసారా,
పకోడీ తింటే భలే ఉండిద్ది కదా. ఈ ప్లేట్ కూడా మాకు ఇచ్చేయండి.
క్రిస్పీ క్రిస్పీగా ఉంది.
ఆ ప్లేట్ లోపల ఇచ్చేసారుగా, ఈ ప్లేట్ మాకు ఇచ్చేసి తర్వాత ప్లేట్ ఏమో మీరు తినండి.
ఇంకా లేదు, ఇంకా లేదు, ఇంకా నాకేం ఉండదు.
అప్పుడు కానీ ఇంకా మాకేం ఉండదు.
అప్పుడు
రెండు వందలకి న్యాయం చేసేది లేదు మేము.
కష్టపడి చేస్తుంది.
వేసే జాన్సన్ నువ్వు.
ఇంకో పట్టుకోరా, నేను ఎన్నో పిక్ తింటా
అంకుల్.
తల్లి.
మరి ఇప్పుడే తీసాను.
బుజ్జి
టిష్యూ పేపర్లో తేనా? అందులో వేసుకుంటావా మూడేసి ముక్కలు?
ఎందుకు అవసరం తీసుకురా.
డిష్ ఏదో ఒకటి రా.
మొత్తం వేసే ఇంకా ఆ వాయి అయిపోద్ది లాస్ట్కి.
చూడు ఎంత బాగుందో.
ఎలా ఉంది టేస్ట్?
ఇంకా తినలేదు అసలు.
ఇందాక తిన్నావు కదా రెండు ముక్కలు,
పొద్దున్న కార్న్ఫ్లవర్ వేస్తే టేస్ట్ బాగుంటుంది కదా.
బాబ్బా
కార్న్ఫ్లవర్ అంటే కార్న్ఫ్లవర్
బాగుందా?
తెలీదురా.
రెడ్ ఎక్కువ అంతే. రెడ్.
అమ్మగా ఇవ్వలేదుగా, ఇంకెవరికి ఇవ్వాలి? వాళ్ళందరికీ ఇస్తారా?
ఇదిగో
డిష్ తెచ్చు వెళ్ళు.
రెండు చేసుకోండి ఇప్పుడు.
బాగుంది,
బాగుంది.
బాగుందా? ఏ తీసిన తర్వాత ఆ కళాయి తీసి కింద పెట్టేసేయండి, మంట ఆరిపోతే.
ఈ పెసరోళ్ళకి వాళ్ళు చెప్పినట్టు చేశారు.
చపాతీ ఫాస్ట్గా చేస్తే తినేద్దాం, ఆకలేస్తుంది.
ఏది పోయినవా?
అయిపోయింది.
కొత్త కొత్తగా ఏదో చేస్తుందిగా.
సుహాసినికి నాకు
ప్రతిదీ మరి నాకు గుర్తుంది కదా, చూస్తాను.
ఏది స్టేటస్ దగ్గర?
ఆగవే బాబు, ఇందులో చూపిస్తా.
ఇలా మొక్కను కూడా కూర్చో, మళ్ళీ చీకటి కాదు.
ఇప్పుడు
ఆగు.
పొగ వద్దులే, మరి దరిద్రంగా ఉందది.
దాచుకుంటున్నా, రాసుకోవట్లా బ్యాగ్లో తెచ్చారు టేబుల్ రాసుకోవడానికి.
ఇవన్నీ పెట్టిందా?
ఇందులో ఉన్నాయి చూసుకో.
ఆహా, పెట్టింది చూస్తానా?
అది కాదురా,
ఇదెవరు తేజగాడు పెట్టాడా?
స్కూల్ మానిపించి చెప్తున్నాను, నేను స్నానం చేస్తున్నాను.
ఉహు. కళ్ళు తిరిగి. అక్కడ ఉన్నాయి ఇవ్వనా?
మహిమకి స్కూల్ ఉందా రేపు?
ఆ?
మూడేగా ఎన్ని రైస్ తింటావా?
వద్దా? తేజ అయ్యో అక్కడ ఉన్నాయి, వద్దా?
నాకు కూడా పెట్టి.
ఏంటి?
అదే చికెన్ ఉండాలి చూడు.
కామంటే రెండు తిను.
రెండే తిను, చపాతీయేగా, ఏం పర్లేదు.
అవునులే, ఎప్పుడో తిన్నావుగా, వన్ అవర్ బ్యాక్ తిన్నావు, ఏమైంది?
ఉన్నాయి.
చాలే రండి, ఇగో మీ ముగ్గురికి పెట్టా. అయితే తేండి హేమంత్ కూడా రెండు.
ఏంటి?
అవి హేమంత్ ఇచ్చేవండి.
చికెన్ గ్రేవీనా?
గోంగూర పచ్చడి ఉంది.
బిర్యానీ కొంచెం ఉంది.
మీ హేమంత్కి ఇచ్చే
ఏడి? ఇక ఇటు వచ్చి ఏయ్ లోడి నువ్వులే అటు.
గరిటాన్ని చెప్పమను.
అది వేసుకుని ఏంటి ఉపయోగం?
అది పెట్టు. అదేంటి మటనా?
అది వేసుకుని ఉపయోగం ఏంటి?
చికెన్ ఉండాలి కమ్మా నీ దగ్గర కూడా.
చెవులకి వేసుకుంటారు ఎవరైనా.
మీరు కూడా తినేయండి.
ఉన్నాయి తర్వాత తింటారులే అలాగా.
అవలేదా మహిమా గారిది? ఇక తీసుకో హేమంత్,
వాళ్ళు ఇందులో గరిటె పెట్టు.
అందరికి పెట్టేసావా?
దేవుడి గారికి బిర్యానీ పెట్టిపోయారా? బిర్యానీ మీరు తిన్నారా?
పెట్టా
ఆయన పెరుగు ప్యాకెట్లు తెచ్చుకున్నాడు బాగాలేదని.
రెండు చపాతీ బిర్యానీ పెట్టా.
అది అయిపోయింది. ఇప్పుడన్నా తొందరగా తినేసి పడుకుందాం అనుకుంటే టైము.
అది అందులో ఇందులో రైస్
ఇంకా ఉండాలి కదా కూర, చికెన్ కూర భలే రెండు ఫ్యాన్లు వేసారా?
అదిగో చికెన్ అక్కడ ఉందిగా.
ఆ రెండు ఫ్యాన్లు వాళ్ళు వేసుకున్నారు, ఈ ఫ్యాన్లు
నేను మొన్న
ఉమ్, ఇంగో తిను.
నాన్న నువ్వు తిన్నావా?
ఆ, ఆ చపాతీలు తిన్నాను బాగానే.
తీసుకోండి, ఇది ఎవరి కావాలి.
బాగుంది. ఇది పొద్దున్న కుక్కర్లో పెట్టి వండారు ఇది.
వాళ్ళు ఎప్పుడు కుక్కర్లో పెట్టారు వంట.
ఆ?
కుక్కర్లో పెట్టాగా ఉన్నదాన్ని.
టైం సెట్ అవ్వదు ఆ టైంలో.
వాళ్ళు ఇటు కూర్చుంటారులే వచ్చి. అదే
వస్తావా? ఏది నా ప్లేట్? చికెన్ నంచుకొని తిందాము. చపాతీ.
దేవుడి గారికి పెట్టాం.
నీ పుట్టినరోజు కేక్ కోసినప్పుడు నేనే.
బాగుందా?
అది.
బాగుంది.
నేను
చికెన్ పల్లి. ఇది ఈ ప్లేట్.
ఫ్యాన్ చల్లగా అయిపోతుంది. ఇంతకాలం చేసేది.